Buffalo milk, cow milk, goat milk ఈ మిల్క్ గురించి మీరు విన్నారు, ఆల్రెడీ తాగే ఉంటారు. కానీ ర్యాట్ మిల్క్ ఎప్పుడైనా తాగారా? అంటే తాగే తాగే విషయం పక్కకెడితే ర్యాట్ మిల్క్ గురించి మీరు ఎప్పుడన్నా విన్నారా? ర్యాట్ ఎలుక కనిపిస్తేనే చంపేస్తాం బ్రో. ఈ ర్యాట్ మిల్క్ ఏంది కొత్తగా అంటే, ఈ ర్యాట్ మిల్క్ తాగడం వలన మన హెల్త్‌కు చాలా అంటే చాలా మంచిదంట. ఈవెన్ ఈ ర్యాట్ మిల్క్ మన ప్రాణాలను కూడా కాపాడుతుందంట. ర్యాట్‌ని కనిపిస్తేనే చంపేస్తాం మనము. ఇంకా ప్రాణాలను కాపాడుతుందంటే ఇది 100% ప్రూవ్, మెడికల్‌లో కూడా ప్రూవ్ అయింది. ఎలానో తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్‌లో పెట్టుకొని మా వీడియో అయితే లైక్ చేసుకోండి. అయితే చాలామంది ఊర్లో గాని, ఎక్కడన్నా ఇక్కడ సిటీస్‌లో గాని ఎలుక కనిపించిందనుకో దాన్ని చంపేసి దాన్నయితే బయటికి పడేస్తారు. అదెక్కడ మనల్ని ఆపదలో పడేసి మనకెక్కడ కరుస్తుంది, విషం ఎక్కుతుందని చెప్పి చాలామందయితే దాన్ని చంపేశారు. అయితే రీసెంట్‌గా జరిగిన ఒక రీసెర్చ్ ప్రకారం ఈ ర్యాట్ మిల్క్ వచ్చేసి ఒక్క లీటర్ వచ్చేసి 18,00,000 వరకైతే అమ్ముతున్నారంట. ఇది ఇంత ఎక్స్‌పెన్సివ్ ఎందుకు అసలు అంటే, ఏ మెడికల్‌లో అయినా ఇప్పుడు మనం ఏదైనా టాబ్లెట్ తీసుకున్నా గానీ, ఏదైనా మెడిసిన్ ఉన్నా గానీ అందులో ఈ ర్యాట్ మిల్క్ అయితే దాంట్లో కలిపి ఈ మెడిసిన్ అయితే తయారు చేస్తారంట. ఈ ర్యాట్ మిల్క్ వరల్డ్‌లో చాలా మోస్ట్ ఎక్స్‌పెన్సివ్ మిల్క్. అందుకే ఈ 1 లీటర్ వచ్చేసి 18,00,000 అని ఈ దానికైతే ప్రైస్ అయితే పెట్టారు. ఈ ర్యాట్ మిల్క్ తోటి మలేరియాకి సంబంధించిన డిసీజ్ ఉంటుంది కదా! ఆ డిసీజ్‌కి ఇదైతే టాబ్లెట్స్ గాని, ఆ క్యూర్ చేసే మెడిసిన్ గాని ఈ ర్యాట్ మిల్క్ తోటి తయారు చేయొచ్చంట. అలానే ఏదైతే ఇంజెక్షన్స్ ఏవైతే మనం వాడుతున్న ప్రతి టాబ్లెట్ ఉంటుందో ఆ టాబ్లెట్ కూడా ఈ ర్యాట్ మిల్క్ తోటే తయారైతుందంట. అండ్ మోస్ట్ పవర్‌ఫుల్ మెడిసిన్స్‌లో కూడా ఈ ర్యాట్ మిల్క్ అయితే యూజ్ చేశారంట. చాలామంది ఈ ర్యాట్స్‌నైతే ఇష్టపడరు. కానీ ఈ ర్యాట్సే మన ప్రాణాలనైతే కాపాడుతున్నాయి. ఎందుకంటే ఏదన్నా ప్రయోగం చేయాలన్నా ఈ ర్యాట్స్ పైన ఫస్ట్ ప్రయోగం చేసిన తర్వాతనే ఆ మెడిసిన్ అయితే మనకైతే అందిస్తారు. ఏది చేయాలన్నా ఫస్ట్ ర్యాట్స్ పైన ఎక్స్‌పెరిమెంట్ చేసిన తర్వాత మనకైతే ఈవెన్ ఆపరేషన్ గాని, ఏదన్నా ఏం చేయాలన్నా ఈ ర్యాట్ పైన ఫస్ట్ ఎక్స్‌పెరిమెంట్ చేసిన తర్వాతనే మన దగ్గర వరకైతే తీసుకొనొస్తారు. అలాంటి ర్యాటే మన మన ప్రాణాలను కాపాడుతుందనొచ్చు. అయితే ఈ ర్యాట్ మిల్క్ వచ్చేసి 18,00,000 1 లీటర్. అదే 1 లీటర్ మిల్క్ కావాలంటే ఈ ర్యాట్ నుంచి ఎన్ని ర్యాట్స్ కావాలో తెలుసా? మొత్తం 45,000 ర్యాట్స్‌కి 1 లీటర్ మిల్క్ అయితే వస్తుందంట. చూసుకోండి మళ్ళా ఎన్ని ర్యాట్స్‌కి ఇంత 1 లీటర్ మిల్క్ అంటే 18,00,000 అంట అమౌంట్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్‌లో పెట్టుకొని మా వీడియో అయితే లైక్ చేసుకోండి.